హలో ఫ్రెండ్స్, ఇది సేమియా పాయసం అనుకుంటున్నారా? కాదండి, ఇది స్పెగెటీ స్క్వాష్ పాయసం అండి. ఈ స్పెగెటీ స్క్వాష్లు అమెరికాలో బాగా దొరుకుతాయి. ఇండియాలో కూడా పెద్ద పెద్ద స్టోర్స్లో ఏమైనా దొరుకుతాయేమో తెలియదండి. దీన్ని ఎలా చేయాలో చూద్దామండి. ముందు బాండలు పొయ్యి మీద పెట్టి అందులో కొద్దిగా నెయ్యి వేసి అందులో నట్స్ వేయించుకోవాలండి. మీకు ఇష్టమైనవి వేసుకోవచ్చు. అందులోనే కొన్ని పాలు పోసి, తగినంత పాలు మీరు చేసేదాన్ని బట్టి పోసుకోవాలి. పాలు బాగా మరిగించాలండి. మరిగించిన తర్వాత ఈ స్పగాటి స్క్వాష్లోంచి వచ్చే నూడిల్స్ లాంటివి వాటిని వేసేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత కొంచెం ఏలకల పొడి చల్లి కలిపితే మీకు స్పిగాటి స్క్వాష్ పాయసం రెడీ అయినట్టే. ఈ స్పిగాటి స్క్వాష్ నుంచి ఆ నూడిల్స్ లాంటి పదార్థాన్ని ఎలా తీయాలో నేను లింక్ పెడతాను, చూడండి. పెద్ద వీడియో కూడా ఉంది, ఆ లింక్ పెడతాను, చూడండి.